ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేజ్ లార్డ్. కుటుంబాలు, ఎన్నో కుటుంబాలు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాయి, ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాయి, ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాయి. ఆ కుటుంబాల కోసం మనం ప్రార్థన చేయాలి. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. ఓ దేవా, కుటుంబమును చాలామందికి బిడ్డలను ఇచ్చినావు, సంతోషమే. కానీ వారికి మంచి లక్షణములు ఇమ్మని వేడుకొనుచున్నాను. వారిని భక్తి మార్గంలో పెంచుటకు తల్లిదండ్రులకు శక్తి కూడా ఇమ్మని వేడుకొనుచున్నాను. పిల్లలు సరైన స్థితిలో లేనప్పుడు వారిని ఎట్లు మళ్లింపవలెనో నేర్పుము. బాగా ఉన్నప్పుడు నడిపించుట సులువే, అప్పుడు తల్లిదండ్రులకు అంత పని ఉండదు. పిల్లలు తప్పదారి నడిచేటప్పుడు వారిని మళ్లించే గొప్ప పని ఉండును. తల్లిదండ్రులు భక్తి జ్ఞానము, మనస్సాక్షి, శరీర బలము, సమయము వాడుకొనుటకు అదే మంచి సమయము. కాబట్టి అందరి అట్టి తరుణము దయచేయమని. అబ్రహాము ఎవరి మీద కోపపడినట్లు లేదు. అతనితో ఉన్న వారు సరిగా ఉన్నారు గనుక కోపపడవలసిన అవసరము లేదు, దిద్దవలసిన అవసరము లేదు. నేటి కాలపు పిల్లలు క్రమము తప్పిన వారు. తల్లిదండ్రులు వారిని మళ్లించుటకు ఎక్కువ కష్టపడవలెను. అది వారికి దయచేయము. పిల్లలు చెప్పిన మాట వినరు అని వాక్యంలో 2 తీమోతి 3:2 పౌలు, 2 తీమోతి 3:2 పౌలు చేయుట కూడా నెరవేర్చేవాలే. పిల్లల విషయంలో పూచి తల్లిదండ్రులే గనుక తమ విధి తామే నెరవేర్చుకొనుటవలెను, తమ విధి తామే నెరవేర్చుకొనవలెను. శక్తిగల ప్రభువా, ఓ ఎల్ శబ్దం ఏ, వారికి శక్తి దయచేయము. నడుపుటకు నడుచుటకు ఈ రెండు శక్తులు దయచేయము. ఆమెన్. ఒక ఇంటిలోకి వ్యతిరేకమైన శక్తి పొంచి ఉన్నప్పుడు దానిని ఎదిరించుటకు పరలోకము నుండి ఏల శబ్దముని నుండి శక్తి రాక మానదు. దయగల శక్తి తండ్రి, ఒక కుటుంబంలో పిల్లలు ఒక శాఖకు సంబంధించి ఉన్నారు. ఆ శాఖ పేరు సర్వస్వతంత్రత శాఖ. అందుచేత తల్లిదండ్రులు చెప్పిన మాట వినక తమకు తోచిన ప్రకారం చేస్తారు. అందుచేత తల్లిదండ్రులకు బాధ. ఇది అనేక పర్యాయములు జరుగుచున్నది. ఈ కుటుంబంలో అట్టిది జరగకుండా చెయ్యమని మా ప్రార్థన. మరి యొక్క శాఖ, కొందరు పిల్లలు ఏదైనా అడిగితే నిజము చెప్పక అబద్ధము నిజము వలె ఎంతో నిజముగా ఉన్నట్లు దృఢముగా చెప్పుచుదురు. ఇది పరిహరింపుము. ఇంటి పట్టున ఉండక తమకు ఇష్టమైన చోట్లకు వెళ్ళుదురు. ఇది కూడా పరిహరింపుము. బడికి వెళ్ళవలసిన అని చెప్పి పంపించక ఎక్కడికో వెళ్ళి ఇప్పుడే బడి అయిపోయినది అని చెప్పుదురు. ఈ దుర్గుణము పరిహరింపుము. బడిలో పాఠములు సరిగా నేర్చుకొనక ఫెయిల్ అయితే నిన్ను దూషించుదురు. ఇది కూడా పరిహరింపుము. ఇంటిలో ఏదైనా ఎత్తుకుపోయి అమ్ముకొందురు, స్నేహితులకు పంచి పెట్టుదురు, పొరుగువారి వెలుదురు, పొరుగు ఊరు వెళ్దురు. ఎందుకు ఇలాగా చేసితిరి అడిగితే మాకు వెళ్ళుమని స్వరము వినబడినది, అందుచేత వెళ్ళాము అని అందురు. వినబడడం నిజమే, కానీ అది దుర్మాత చెప్పిన వారికి తెలియదు. అది వారికి తెలియజెప్పుము. వారిని తల్లిదండ్రులు శిక్షించితే మరింత మొద్దుబారుదురు. ఈ మొండితనమును సహారించి పరిహరింపుము. ప్రార్థనలో ఉండవలెను, బైబిలు చదవవలెను, కీర్తనలు పాడవలెను చెప్పితే నువ్వు చెప్పినట్లు చెయ్యు బుద్ధి మాకు కలుగుట లేదు అని అందురు. ఈ దుర్గుణమును కూడా పరిహరింపుము. మీలో దుర్మార్గత ఉన్నది అని చెప్పితే ఏ మాత్రము నమ్మరు. ఓ ప్రభువా, ఈ కాలమందు సాతాను కొందరి మతి చాంచల్యము కలిగించుచున్నాడు. కొందరి ఎక్కడికో తీసుకొని వెళ్ళి అక్కడ పరుండబెట్టుచున్నాడు. వారికి తెలియదు. మరియు పిశాచి భిక్షకుని వలె కనబడి కొంతమందికి మాయమాటలు చెప్పిన క్రైస్తవులు యేసు ప్రభువే అని భ్రమపడుదురు. పరీక్షించకుండా భిక్షము వేయకూడదు. మరియు అనవసరము అతను భయము పుట్టించును. జాగ్రత్తగా ఉండవలెను. యేసు నామములో అడిగి వేడుకుంచున్నాను. మహిమ, ఘనత, కీర్తి మీకే చెల్లునుగాక. ఆమేన్. హల్లెలూయా.